అంబాజీపేట మండల YSRCP ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సభ్యులు నేలపూడి స్టాలిన్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటు చేసిన వైద్య కళాశాలలను ప్రైవేటీకరణ చేయాలనే ప్రతిపాదన తీసుకురావడం అత్యంత దుర్మార్గమైన చర్యని పేర్కొన్నారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేద ప్రజలకు పూర్తి స్థాయిలో వైద్యం అందించాలనే దృక్పథంతో రాష్ట్రంలోని ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కళాశాలను ఏర్పాటు చేసేందుకు ప్రతిపాదించారు. ఈ కళాశాలల ద్వారా ఆయా జిల్లాల్లోని పేదలు, నిరుపేదలైన వారందరికీ ఉచిత వైద్యాన్ని అందించాలని ఆయన సంకల్పించారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ మెడికల్ కాలేజీలను ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ప్రైవేటీకరణ చేయాలనే దుర్మార్గమైన ఆలోచనను ఇప్పటికైనా విరమించుకోవాలని నేలపూడి స్టాలిన్ డిమాండ్ చేశారు. ఇప్పటికే రాష్ట్రంలో పెద్ద ఎత్తున ప్రజా వ్యతిరేక విధానాలు నడుస్తున్నాయని, దీనికి వ్యతిరేకంగా ఉద్యమం జరుగుతోందని ఆయన తెలిపారు. ప్రజలు మాకు వైద్య కళాశాలలు కావాలి, జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి వైద్య విధానం మాకు తప్పకుండా కావాలి అని డిమాండ్ చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు.
జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై జగన్, జై జగన్, వైఎస్ఆర్ పార్టీ.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడం వెంటనే ప్రైవేటు ప్ర ప్రైవేటు ప్రజ పీపీపీ విధానాన్ని వెంటనే పీపీపీ విధానాన్ని వెంటనే ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేటు పరం చేయడాన్ని వెంటనే.
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర YSRCP ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సభ్యులైన శ్రీ నేలపూడి స్టాలిన్ గారిని అక్రమంగా గృహ నిర్బంధం చేయడం అనేది దుర్మార్గమైన చర్య అని చెప్పేసి భావిస్తూ ఆ చర్యని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పదిహేడు మెడికల్ కాలేజీలని ప్రైవేటు భాగస్వామ్యం అనే నిర్ణయాన్ని తీసుకోవడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఈ చర్యలో భాగంగా పేదలకి వైద్య విద్యని అందని ద్రాక్షగా చేయటం, మరి పేదవారు మరింత పేదవారుగా మారిపోవటం, వైద్యులు వైద్య సహాయం పేదలకు అందకుండా చేయాలనే ఒక కుట్ర దీనిలో దాగి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి అప్రజాస్వామికమైన నిర్ణయాలను తీసుకోవడం ద్వారా ప్రజా వ్యతిరేకతని రాబోయే రోజుల్లో మీరు తప్పనిసరిగా ఎదుర్కొంటారని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సరే తమ యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకుని పేద ప్రజలకి, అణగారిన వర్గాలకు అందరికీ కూడా న్యాయం చేసే విధంగా ప్రభుత్వ నిర్ణయాలు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సందర్భంగా ప్రభుత్వ తీరుని నిరసిస్తూ ఉన్నాను.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో వైద్య కళాశాలల్ని ప్రైవేటీకరణ చేయాలన్నటువంటి ప్రతిపాదన తీసుకురావడం అత్యంత దుర్మార్గమైనటువంటి విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. మరి ఏ రాష్ట్రంలోనైనా సరే విద్య, వైద్యం పేదలకి అందుబాటులోకి తీసుకురావడం అనేటువంటి ప్రధాన లక్ష్యంగా ఉండాలి. పేద ప్రజలకి వైద్యం పూర్తి స్థాయిలో అందాలనేటువంటి దృక్పథంతో మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఒక మంచి ప్రతిపాదన తీసుకొచ్చి రాష్ట్రంలో ప్రతి జిల్లాకి కూడా ఒక మెడికల్ కళాశాల ద్వారా ఆ జిల్లాలో ఉండేటువంటి పేదలు, నిరుపేదలైనటువంటి వారందరికీ కూడా ఉచిత వైద్యాన్ని అందించాలనేటువంటి సత్సంకల్పంతో తీసుకొచ్చినటువంటి మెడికల్ కాలేజీల్ని మరి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని పూర్తిగా ప్రైవేటీకరణ చేయాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనని ఇప్పటికైనా విరమించుకోవాలని చెప్పి, ఇప్పటికే రాష్ట్రంలో పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి ఈ ప్రజా వ్యతిరేక విధానానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఉద్యమం ఏదైతే ఉందో అది పూర్తిగా సక్సెస్ అయ్యి ప్రజలు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి మాకు వైద్య కళాశాలలు కావాలి, మరి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఈ వైద్య విధానం మరి మాకు తప్పకుండా కావాలనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా మరి దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారంటే ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం వారికి ఉన్నటువంటి మరి ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా కానీ ఇతర వర్గాల ద్వారా కానీ మరి ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకతను తెలుసుకొని మరి వారు ఈ విధానాన్ని ఏదైతే వాళ్ళు తీసుకొచ్చినటువంటి పీపీపీ మోడ్లో మరి ఈ మెడికల్ కళాశాలలు పూర్తి చేయాలనేటువంటి విధానాన్ని పునఃసమీక్షించుకొని రద్దు చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదే రకంగా మరి వైద్యం మరి సామాన్యుడికి అందుబాటులోకి రావాలంటే ఇప్పుడు ఉన్నటువంటి విధానాలు ఏవి కూడా మరి పూర్తిగా వైద్య సదుపాయాలు కల్పించవు. ఇప్పుడు ఉన్నటువంటి పిహెచ్సి సెంటర్లు కానీ మరి జిల్లా సెంటర్లో జీజీహెచ్లు కానీ పూర్తి స్థాయిలో మరి సరైన సదుపాయాలు కల్పించలేనటువంటి పరిస్థితుల్లో ఈ మెడికల్ వైద్య కళాశాలలు ఏవైతే ఉన్నాయో అది పేద ప్రజలకి మరి రాబోయే కాలంలో శాశ్వతమైన మరి వైద్య సదుపాయాల కల్పనకి ఒక మార్గంగా భావిస్తా ఉన్నాం. మరి ఈరోజు పి గన్నవరంలో దీనికి నిరసనగా చేపట్టినటువంటి చేప చేపడదామనుకున్నటువంటి ర్యాలీని అడ్డుకుంటూ మరి నిర్బంధించి గృహ నిర్బంధం చేసినటువంటి.